అసతోమ సద్గమయ, అసత్యము నుంచి, అసతోమ అంటే అసత్యము, అసత్యము నుంచి సత్యం వైపు రా అంటున్నాడు. చూడండి ఆ చిన్న శ్లోకంలో. తమసోమ జ్యోతిర్గమయ, చీకటి నుంచి వెలుగులోకి రా. మృత్యోర్మ అమృతంగమయ, మృత్యువు నుంచి అమృతత్వం వైపు రా అని చెప్తున్నాడు. ఎలా రావాలి మరి అంటే చీకటి నుంచి వెలుగులోకి రా అంటే ఏ చీకటి అంటే అజ్ఞానం అనే చీకటి. అంటే నేనే, ఈ దేహమే నేను, ఈ బిల్డింగ్ ఎప్పటికీ ఉంటుంది అనేది ఏంటిది? చీకటి. అది అజ్ఞానం. అంటే ఇదంతా కనిపించేదంతా చీకటి. అంటే మన అంతరంగంలో చీకటి ఉంది, ఉందా లేదా? ఏముంది మన అంతరంగంలో? దేవుడు ఉన్నాడు. ఆ దేవుని దగ్గర దీపం పెట్టంలే మనం. ఎంతెంత ఆత్మజ్ఞానం నేర్చుకుంటావో అంతంత ఆత్మజ్యోతి ఆ దేవుని దగ్గర వెలుగుతుంది. అక్కడ చీకటి ఉంది, అందుకే నీకు దేవుడు కనబడతలేడు. అంతరంగంలో ఉన్న చీకటి నుంచి వెలుగులోకి రా. నీ అంతరంగంలో చీకటి ఉంది, ఆ చీకటిని తొలగించే వెలుగు ఒకటి ఉంది, ఆ వెలుగులోకి రమ్మంటుండు ఆదిశంకరాచార్యుడు. రెండవది ఏంటిది? అసతోమ, అజ్ఞానం నుంచి జ్ఞానం. అజ్ఞానం అంటే ఏంటంటే నేనే శరీరము, ఇదంతా శాశ్వతము, డబ్బు శాశ్వతము, బిల్డింగు శాశ్వతము, వస్తువులు శాశ్వతము, కార్లు శాశ్వతము, నేను సంపాదించిందంతా శాశ్వతము అని అనుకునేదంతా అజ్ఞానము. జ్ఞానము ఒకటే ఉంది, అదే సత్యము, అదే ఆత్మ. అదే ఆత్మ అని తెలుసుకొని ఆ ఆత్మగా జీవించడమే అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు రావడం. అంటే నేను దేహం కాదు అని తెలుసుకొని ఆత్మనని తెలుసుకొని ఆత్మగా జీవించడమే అసతోమా సద్గమయ అంటే. చూడండి, తెలుసుకోమంటున్నాడు. నేను శరీరమే నేను అనుకొని ఆగిపోతున్నాం కాబట్టి అసత్యంలో జీవిస్తున్నాం, అజ్ఞానంలో జీవిస్తున్నాం. మళ్ళీ ఏం చేస్తున్నాం? మృత్యోర్మ అమృతంగమయ. మనకి మృత్యు అనేది లేదు. నువ్వెవరని చెప్తున్నాడు ఇక్కడ? ఎవరని చెప్పిండు ఇందాక? ఆత్మ అన్నాడు, సత్యం అన్నాడు. నువ్వు సత్యం. సత్యం అంటే నాశనం కానిది. నాశనం కానిది ఏదైతే ఉందో అది రెండు కండ్లకి కనబడదు.
ఇప్పుడు వేర్లు ఉన్నదన్నది సత్యమా కాదా? నిజమా కాదా? కనబడతాయా అంటే లేవన్నట్ట? ఉన్నాయని తెలుసు, మనమే పెట్టాం కాబట్టి. అంటే వేర్లు కనబడాయి కానీ ఉన్నాయని తెలుసు. అలాగే ఆత్మ సత్యమని తెలుసు, అదే నువ్వని తెలుసు, కానీ అది కనబడదు. ఈ రెండు కళ్ళకు కనబడదు. కళ్ళు మూసుకుంటే ఇంకో కన్ను ఉంది, ఆ కన్ను కనబడుతుంది. అంటే ఇక్కడ మనకి శరీరానికి మరణం ఉంది, ఆత్మకి మరణం లేదు. మరి ఆత్మ నువ్వైనప్పుడు, శరీరం నువ్వు కా నువ్వు కానప్పుడు మరణం మనకున్నట్ట లేనట్ట? మరణం దేహానికి ఉంది కానీ ఆత్మకి లేదు. కాబట్టి మృత్యోర్మో అమృతంగమయ, మృత్యువు నుంచి అమృతత్వం వైపురా. అమృతత్వం అంటే ఆత్మ వైపురా. ఆత్మ వైపు రావాలంటే అమృతాన్ని తాగాలి. నేను చెప్పాడు కదా, గంగా జల లవ కణికా పీత. గంగా జలాన్ని ఒక్క బొట్టే అంటున్నాడు. ఆ ఒక్క బొట్టే విశ్వశక్తి.